మహాభాగా, మద్రరాజ, శత్రుసేన భయంకర, యుద్ధవీర, భక్తులలో శ్రేష్ఠ, ఈ కర్ణుడు చెప్పినది విన్నావు కదా. రాజశ్రేష్ఠుల మధ్యలో కర్ణుడు అడిగినదే నేను నిన్ను స్వయంగా అడుగుతున్నాను. కర్ణుడికి సారథ్యం చేయుమనే నిన్ను యాచిస్తున్నాను. కాబట్టి పాండవ వినాశనానికి, నాకు మేలు కలగటానికి నా మీద ఉండే ప్రేమతో కర్ణుడికి సారథ్యం చేయవలసినది. నీవు సారథివే అయితే కర్ణుడు నా శత్రువులను జయించగలడు. మహాభాగా, శ్రీకృష్ణ తుల్యుడివైన నీవు తప్ప కర్ణుడి రథ అశ్వాల పగ్గాలు పట్టగలవాడు ఇంకొకడు లేనే లేడు. బ్రహ్మ సారథి అయి మహేశ్వరుణ్ణి రక్షించినట్లు, శ్రీకృష్ణుడు అన్ని ఆపద సమయాలలో అర్జునుడిని కాపాడినట్లు నువ్వు కర్ణుడిని రక్షించు. మన పక్షంలో చాలామంది యథాశక్తిగా సమృద్ధిగా తమ కర్తవ్యాన్ని చక్కగా నెరవేర్చి యుద్ధంలో ప్రాణాలు వదిలి వీరస్వర్గం చేరారు. నా సైన్యంలో చాలా భాగం హతమయ్యింది. ఇదివరకు సంపూర్ణంగా ఉన్న నా సైన్యాన్ని స్వల్ప సంఖ్య గల పాండవులు హతం చేశారు. ఇంకా ఇప్పుడు చెప్పవలసినది ఏమున్నది? పాండవులు మిగిలి ఉన్న నా సేనను చంపకుండా ఉండేటట్లుగా నీ కర్తవ్యాన్ని నిర్వహించు. పాండవులు యుద్ధంలో చంపగా మిగిలిన వీరులు గల ఈ నా సేనలో మాకు ఇష్టమైనది చేయ ఆసక్తి గలవాడు మహాబాహువు అయిన కర్ణుడు ఒక్కడు మాత్రమే. విశ్వంలో ప్రసిద్ధ మహారథుడివైన నీవు మా మేలు కోరేవారిలో రెండవ వాడివి. శల్య, కర్ణుడు నేడు యుద్ధంలో అర్జునుడితో తలపడగోరుతున్నాడు. నాకు ఆయన మీదనే జయాశ ఎక్కువగా ఉన్నది. ఆయన రథ అశ్వాల పగ్గాలు పట్టగలవాడు ఇంకొకడు నీవు తప్ప భూమండలంలోనే లేడు. అరుణుడితో కూడి సూర్యుడు చీకటిని పోగొట్టినట్లుగా కర్ణుడితో కూడి మహాయుద్ధంలో అర్జునుడిని జయించు. ప్రాతకాలంలో ఉదయించే సూర్యుల వలె తేజోవంతులైన కర్ణ శల్యులను ఉదయిస్తున్న ఇద్దరు సూర్యులను వలె యుద్ధభూమిలో చూసి మహారథులైన మన శత్రువులు పారిపోవుదురుగాక. మాన్య, సూర్య అరుణులను చూసి చీకటి నశించినట్లు పాంచాలురు సృంజయులతో కలిసిన పాండవులు నశింతురుగాక. రతికులలో శ్రేష్ఠుడు కర్ణుడు, సారథులలో శ్రేష్ఠుడివి నీవు. మీ ఇద్దరి కలయిక వంటి కలయిక లోకంలో పూర్వం కాలేదు, ఇక ముందు కాబోదు. యుద్ధభూమిలో యుద్ధం చేసే కర్ణుడికి సారథ్యం నీవు చేయి. నీవు సారథివైతే కర్ణుడిని ఇంద్రసహితులైన దేవతలు కూడా తేరిపార చూడలేరు అనగా ఇక పాండవులు ఎదిరించలేరని చెప్పవలెనా? నా మాటలను శంకించకు, సందేహించకు అని దుర్యోధనుడు అనగానే దుర్యోధనుడి మాటలు విన్న శల్యుడు కోపపూర్ణుడై కను బొమ్మలను ముడివేసి మాటిమాటికి చేతులు విదిలిస్తున్నాడు. మహాభుజుడైన శల్యుడు కోపంతో ఎర్రబడిన తన విశాల నేత్రాలను అటు ఇటు కదిలిస్తూ కులము, ఐశ్వర్యము, విద్యలతో మత్తుడై ఇలా అన్నాడు. గాంధారి కుమార, నన్ను అవమానిస్తున్నావు, నిశ్చయంగా అవమానిస్తున్నావు. అందువల్లనే ఇంత నిర్భయంగా నన్ను కర్ణుడికి సారథ్యం చేయమని అడుగుతున్నావు. మనకంటే కర్ణుడు గొప్పవాడని పొగుడుతున్నావు. యుద్ధంలో కర్ణుడు నాతో సమానుడని నేను లెక్కించను.